తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వంటలు వండి పెడుతున్న యాభై నాలుగు వేల రెండు వందల మంది మధ్యాహ్న భోజన పథక కార్మికుల ఉపాధికి విఘాతం కలిగించే సెంట్రలైజ్డ్ కిచెన్ ఆలోచన విరమించుకోవాలని ఏఐటీయూసీ నారాయణపేట జిల్లా కార్యదర్శి కొండన్న, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పి వెంకటేష్లు డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా నారాయణపేట జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత ఇవ్వాలి. పెండింగ్ బిల్లు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లు వెంటనే ఇవ్వాలి. పోరాడతాం. పెండింగ్ బిల్లు వచ్చే వరకు పోరాడతాం. పెంచాలి. పదివేల రూపాయల బిల్లులు పెంచాలి, పెంచాలి. పదివేల రూపాయల వేతనాలు పెంచాలి.
కార్మికులు దేశవ్యాప్తంగా పెడతా ఉన్నారు, తెలంగాణలో కూడా పెడతారు. ఆ పెడుతున్న దాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఆ పని తగ్గ ఫలితం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఇరవై రెండేళ్ళుగా పనిచేస్తే అన్న వెంకటేశన్న చెప్పినట్ల ఏం పని చేస్తుంది ఆమె, బయటికి పోతే ఏడ పని చేస్తావు, ఒక ఆశ కానీ అంగన్వాడి కానీ ఆఫీసులో పనిచే అటెండర్కైనా కానీ ఎవరికైనా కానీ ఒక కాయలకు కూడా ఐడెంటిటీ కార్డు ఉంటుంది. కానీ మధ్యాహ్నం పోయిన కార్మికులకు ఇరవై రెండేళ్ళుగా పనిచేస్తే కనీసం ఐడెంటిటీ కార్డు లేదు. ఎడన ప్రమాదవశాత్తు వంట వండుకుంటూ ఆ సిలిండర్ అంటూ కట్టెల పొయ్యిల మంట అంటూ ఒక మనిషి చచ్చిపోతే ఒక రూపాయి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం ఏఐటీసీగా ఇరవై లక్షల రూపాయల ప్రమాద బీమా పరిహారం కట్టాలి. అదే రకంగా సహజ మరణం, పనిచేసి పనిచేసి పొయ్యికాడ వంటలు వండి వంటలు వండి కళ్ళు పోతూ ఉంటాయి, రెండు పోతూ ఉంటాయి. వాళ్ళకి పని చేయకపోతే ఇంటికాడ తల్లి బిడ్డలు కోడళ్ళు కొడుకులు అన్నం పెట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వయసుకు సరిపోయేటట్ల యాభై ఐదేళ్ళు దాటంగానే ఐదు వేల రూపాయల నిలవే పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం రాష్ట్ర పిలుపుల భాగంగా మరి పెండింగ్ బిల్లులు మరి అనేక సంవత్సరాలకెళ్ళి అనేక పోరాటాలు చేసిన సంఘము మరి మధ్యాహ్న భోజన కార్మిక సంఘము ఏఐటిసి. ఈ రాష్ట్రం మొత్తం అంతా కూడా ముప్పై మూడు జిల్లాలు అనేక నిరసనలు, అనేక పోరాటాలు, అనేక ఆందోళనలు, అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు నారాయణపేట డిఓ అధికారికి మన జిల్లా నారాయణపేట జిల్లా వెనుకబడిన జిల్లా, పేదల జిల్లా, కరువు జిల్లా కాబట్టి మా యొక్క కార్మికుల బతుకులు దీనవస్థితిలో ఉన్నవి. కాబట్టి నెలలకు బిల్లులు ఇవ్వమని చెప్పేసి మరి డిఓ కార్యాలయం ముందు ఎన్నో